మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలు కొంచెం ఆలస్యం అవుతున్నాయి, ఏమనుకోవద్దు. అలాగే వీడియోకి మన వాళ్ళు చాలామంది కామెంట్లు పెడుతున్నారు, రిప్లై ఇవ్వలేకపోయాను నిన్నంతా, ఏమనుకోవద్దబ్బా ప్లీజ్. ఇంకా పండగ అంటే పుట్టింటికి వెళ్తాం కదా, వీలు కుదిరితే, అన్నిసార్లు కుదరదు, కుదిరినప్పుడు వెళ్తాం కదా. ఇంట్లో నా పూజ అయిపోయి టిఫిన్లు అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. అయితే పిల్లల్ని ఇద్దరిని ముందే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపి నా కోసం వచ్చారు. మేమిద్దరం బయలుదేరి వెళ్తుంటే పెద్దక్క కప్పలబంధం నుంచి బస్కి వియ్యం బంజరు వచ్చిందండి. బస్ స్టాండ్ దగ్గర కనిపించింది. ఇక మరి నువ్వు ఆటో ఎక్కడం ఎందుకులే, ముగ్గురం కలిసి వెళ్దాం రా రామంటే ఇక అక్క కూడా వచ్చిందనమాట మాతో పాటు. ముగ్గురం అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. పిల్లలు ముందే వచ్చారు కాబట్టి వీడియో తీశారు. మా వారు నవ్వుతున్నారు వీడియో తీస్తున్నారని. ఈరోజు చిన్న లాంగ్ వీడియో ఒకటి పెట్టాను. ఆ వీడియోలో అత్తయ్య గారు మామయ్య గారి గురించి ఒక విషయం చెప్పాను. అలాగే మేము పండగ ఎలా జరుపుకున్నామని చిన్న వీడియో అది. ఈ వీడియో కింద ఆ వీడియో లింక్ పెడతాను, చూసి మీకు నచ్చినట్టయితేనే లైక్ కొట్టండి అబ్బా.